Hi friends, good morning. ఇవాళ అయితే పొద్దు పొద్దుగాలనే మేమైతే మందు కొట్టడానికి చిలకలకు పోతున్నాం అనమాట. అయితే ఇది రెండోసారి అనమాట మేము మందు కొట్టడము. పత్తి చేను చూడండి, పచ్చగా మస్తు ముద్దు ఉంది, గాలి కూడా పెడుతుంది, అందుకే చెట్లు అయితే మంచిగా ఊగుతున్నాయి. మా వారైతే మందు కొడుతుండనమాట. చూడండి, మా చేనుకైతే మేమే మందు కొట్టుకుంటాము. చాలా చిలకున్న వాళ్ళు అయితే మనుషుల్ని పెట్టి కొట్టించుకుంటారు, మాదైతే కొంచెమే. ఇక ముందుగా అయితే మేమైతే డ్రమ్లో వాటర్ పట్టుకున్నాము. మా మామయ్య వాళ్ళది, మా చిన్న మామయ్య వాళ్ళది బోరు, మాకైతే లేదు. ఇంకా ఫస్ట్ అయితే ముందుగానే తెచ్చుకున్న మందులన్నీ మిక్స్ చేస్తామన్నమాట ఒక చిన్న బకెట్లో. మా వారైతే పోస్తుండనమాట. అయితే ఎకరానికి ఇన్ని పంపులని కొలతతోటి కలుపుకుంటాం అనమాట. చూడండి, మా వారు మందులు కలుపుతుండు. ఇంకా ఇది మా పత్తి చేను. వానలు బాగానే ఉన్నాయి కానీ చేను అంత లేవలే. ఇక మా వారైతే ఇక కౌంట్ చేసుకుంటా ఎన్ని ఎకరాలకి ఇన్ని పంపులు అని కౌంట్ చేసుకుంటా మందు కలుపుతుండు. ఇంకా చూడండి, అన్ని మందులు కలిపినాక ఫైనల్లీ కలర్ అయితే ఒక రకంగా వచ్చిందనమాట. స్టార్టింగ్ అయితే ఏ డబ్బుకి ఆ డబ్బు తీసినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉంది. ఇంకా చూడండి, అన్ని కలర్స్ మిక్స్ అయితే ఒక రకమైన కలర్ వచ్చిందనమాట. ఇక నేనైతే మందు కలుపుకొని ఒక గ్లాస్ పోసుకున్నా, ఒక బిందెకి ఒక గ్లాస్ అనమాట. కౌంటింగ్తోనే లెక్క కొలుసుకొనే కలపాలన్నమాట మందులు, లేదంటే ఎక్కువ తక్కువ పడితే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. ఇంకా మేమైతే ముందుగానే డ్రమ్లో వాటర్ పట్టుకున్నాం. ఇంకా వాటర్ అయితే నేనైతే నీళ్ళు అయితే ముంచుకుంటున్నాను అనమాట బిందెలో. ఆల్రెడీ పోసి ఎత్తుకొని వెళ్ళి పంపులో పోసాను. మళ్ళీ మా ఆయనకు పంపు ఎత్తిన, మా ఆయన అయితే కొడుతుండు అనమాట. చూడండి, పత్తి చేనుకైతే మందు అయితే కొడుతుండు. ఈ చేను వచ్చేసి మాది 2 ఎకరాలు అనమాట. బాగా పోడు ఉంటుంది. అయితే పోయేటప్పుడు ఒక 4 మునుగులు, వచ్చేటప్పుడు ఒక 4 మునుగులు కౌంటింగ్లోనే కొడతారు అనమాట. మళ్ళీ ఎక్కువ తక్కువ పట్టుకుంటే మందు పడదనమాట మిగిలిన సాళ్ళకి. చూడండి, పంపు అయితే మస్తు స్పీడ్గా వస్తుంది. మా ఆయన కూడా మస్తు స్పీడ్గా కొడుతుండు. ఇంకా అయిపోయిందనమాట, మా 2 ఎకరాల చేను అయిపోయింది. ఇంకో ఎకరం ఉందనమాట మాకు కింద, అక్కడికి వెళ్తుండు. చూడండి, పంపుతోనే మందు కొట్టుకుంటూ వెళ్ళిపోతుండు. వాతావరణం అయితే కొంచెం కూల్ ఉంది. ఎండ కొట్టేటప్పుడు అయితే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ఎండకి మందు కొట్టేటోళ్ళకి ఇబ్బందే, వాటర్ మోసేటోళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది.